సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు కూటమి ప్రభుత్వానికి మంత్రి BC Janardhan Reddy. Banaganapalle పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy auto driver సేవలో పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావిస్తోందని తెలిపారు. ఆటో, క్యాబ్ డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ పథకం కింద ప్రతి అర్హత కలిగిన డ్రైవర్కు సంవత్సరానికి ₹15,000 అందించనున్నారు. Banaganaపల్లె నియోజకవర్గంలో 1170 మంది లబ్ధిదారులకు 1.75 కోట్లు నేరుగా ఖాతాలో జమ చేసినట్లు మంత్రి వివరించారు. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు.
నానా నానా నా ముందుకు వానా, కొంచెం ముందుకు వానా.
రోడ్లు భవనాల శాఖ మాత్యులు గౌరవనీయులు BC Janardhan Reddy సార్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము.
సరే sir, Sati sir, sir okay sir.
ఉపాధ్యాయుడు జ్ఞానదాత అయితే ఆటో డ్రైవర్ సేవాదాత. ఎందుకంటే ఎంతో మందికి సేవ చేస్తున్నారు.
Sir.
కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం తీసుకొని ఆ యొక్క వారికి కూడా ఫిట్నెస్ లేని వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫిట్నెస్తో సంబంధం నెల నెల లోపల మీరు ఫిట్నెస్ చేయించుకోండి అని వారికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఫిట్నెస్ లేని వాళ్ళకి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిట్నెస్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నా.
విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాము. ఈరోజు గతంలో మీరు చూశారు, ఆటోలు ఎక్కడికైనా వెళ్ళాలంటే గుంతల రహదారులలో పడి ఆ రహదారులన్నీ కూడా బాగలేక అనేక ఇబ్బందులు పడి ఆటోలు కూడా రిపేర్లకు వచ్చేటివని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అంతేకాకుండా పాత వాహనాలే గత ప్రభుత్వంలో భారీగా వేసిన గ్రీన్ ట్యాక్స్ 20,000 నుంచి 3,000 రూపాయలకు తగ్గించినాం. అది మా యొక్క ప్రభుత్వం. 20,000 నుంచి 3,000కు తగ్గించిన ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము సూపర్ 6 పథకాలు ఇచ్చామో ఆ సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా సూపర్ సక్సెస్ చేసి సూపర్ హిట్గా చేయడం జరిగింది. ఆ రోజు అన్నదాత సుఖీభవ, మీలో కూడా చాలామంది పిల్లలు ఉన్నారు ఇంట్లో. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అన్నదాత సుఖీభవలో ప్రతి ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ప్రతి పిల్లవాడికి కూడా ఈరోజు ఆ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, ఇందాక అన్నదాతను పొరపాటు చెప్పాను, తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ఈరోజు, ఆ రోజు మాకు ఎంత ఇబ్బందులైనా ఆ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మాట తప్పితే, ఈరోజు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లో ఆ తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు, ముగ్గురు, కొన్ని ఇళ్లలో నలుగురు పిల్లలుంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలకు అన్ని సదుపాయాలు చూపించాలి, మంచి విద్యాబుద్ధులు నేర్పాలి, సంక్షేమ ఆ యొక్క విద్యను నమ్ముకునే పిల్లలకు అనేటువంటి ఉద్దేశంతో మేము వారికి అందరికీ కూడా తల్లికి వందనం చేయడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా అమలు లేనటువంటి పరిధిలో ఈరోజు సూపర్ సిక్సెస్గా సూపర్ 6 పథకాన్ని కూడా అందరికీ అందివ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సూపర్ 6 ఏదైతే ఉన్నాయో భాగంలో స్త్రీ శక్తి పట్ల ఈరోజు ఎక్కడ పోయినా కానీ కూడా ప్రతి కుటుంబంలో మా కుటుంబానికి నెలకు 1000 మిగులుతుంది, 1500 మిగులుతున్నాయి. ఆసుపత్రులకు పోయినా, పిల్లల దగ్గరికి పోయినా, అటు దేవాలయాలకు పోయినా అన్ని వసతులు మాకు కల్పిస్తున్నారనేటువంటిది ఈరోజు ప్రజలందరూ కూడా సోదరిమణులన్నీ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీపం పథకం నాడు మొదలు పెట్టింది అంటే మా యొక్క చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కుటుంబాలలో ఎక్కడైనా పొయ్యి ఉంటే వాటి వలన ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆ ఆరోగ్యం దెబ్బ తినకూడదు.